హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరినాగనంద్. మీరు చూస్తున్నారు shorthand hub channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా విద్య, ఉద్యోగం మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది మీ మొబైల్కి పొందే అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్కి సంబంధించినటువంటి అన్ని వీడియోస్ యొక్క PDF links అనేది shorthandhub.com ద్వారా కూడా మీరు పొందొచ్చు. దానికి సంబంధించినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది.
ఈరోజు నేను మీకు సర్వ శిక్ష అభియాన్ నోటిఫికేషన్ గురించి చెప్పబోతున్నాను. అవుట్సోర్సింగ్ పద్ధతి కింద ప్రత్యేక అధికారులు అలాగే ఉపాధ్యాయునులుగా పనిచేసేందుకు గుంటూరు జిల్లా కార్యాలయం పరిధిలో గల కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల కొరకు సర్వ శిక్ష అభియాన్ ఒక నోటిఫికేషన్ను రిలీజ్ చేసింది. ఈ పోస్టులకు కేవలం మహిళలు మాత్రమే అర్హులుగా ప్రకటించింది. ఈ వీడియోలో చూడండి, మీకు పోస్టుల పేర్లు అలాగే వేకెన్సీస్ లిస్ట్ కనపడుతున్నాయి. ఏజ్ విషయానికి వస్తే 1వ తారీఖు జూలై 2018 నాటికి 39 సంవత్సరాల లోపు వారు అర్హులు. అయితే బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ను కల్పించింది. ఆబ్జెక్టివ్ టైప్ రిటర్న్ ఎగ్జామ్ 100 మార్క్స్కి పేపర్ అనేది ఉంటుంది. అలాగే రోస్టర్ ప్రకారం నియామకాలు అనేవి జరుగుతాయి. ప్రత్యేక అధికారికి అప్లై చేసే వారి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి వస్తే 50% మార్క్స్తో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పాస్ అయి ఉండాలి. బీఈడీ చేసిన వారు కూడా అర్హులే. అలాగే కనీసం 2 దశలలో ఇంగ్లీష్ మీడియం అనేది చదివి ఉండాలి. ఖచ్చితంగా ఏపీ టెట్ క్వాలిఫై అయి ఉండాలి. ఇక సిఆర్టీకి అప్లై చేసే వారి క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ మరియు బీఈడి క్వాలిఫికేషన్ ఉండాలి. కనీసం 2 స్థాయిల ఇంగ్లీష్ మీడియం చదివి ఉండాలి. ఏపీ టెట్ ఉత్తీర్ణులై ఉండాలి. రిజిస్ట్రేషన్ ఫీ వచ్చేసి 50 రూపాయలు మాత్రమే. అదేవిధంగా ఎస్ఎస్ఏలోనే ఇంకో నోటిఫికేషన్ కూడా ఉంది. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో ప్రత్యేక అధికారులు మరియు ఉపాధ్యాయునులుగా వర్క్ చేయడానికి స్పెషల్ ఆఫీసర్ పోస్టులు 4, సిఆర్టీ హిందీ పోస్టులు 2, ఇంగ్లీష్ 5, ఫిజికల్ సైన్స్ 1 పోస్ట్, సోషల్ స్టడీస్ 2 పోస్టులు. వీటికి అర్హత కలిగిన మహిళలు అప్లై చేసుకోండి. రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చేసి 50 రూపాయలు మాత్రమే. ఈ నియామకాలన్నీ కూడా తాత్కాలిక నియామకాలు. Thanks for watching.